నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. ఎన్నికల ముందు వాగ్దానం చేయడమే కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర మంత్రిమండలిలో ఆమోదాన్ని కూడా తెలపడం జరిగింది. వాళ్ళు ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తాం, అలాగే ప్రతి ఇంటి నిర్మాణానికే 4 లక్షల రూపాయలు ఇస్తామని కూడా చెప్పారు. అయితే ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పటికే 9 నెలలు గడుస్తూ ఉంది. పేదలు, ఇల్లు లేనటువంటి పేదలు అద్దెళ్లలో ప్రతి నెల నెలకి 5 నుంచి 6 వేల రూపాయలు అద్దెలు కట్టుకోలేక తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయాలు అంతంత మాత్రం ఆదాయాలు, వాళ్ళ సొంత ఇల్లు లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు సంపాదిస్తున్నటువంటి ఆదాయంలో సగం ఇంటి అద్దెకే వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పేదలకి సొంత ఇంటి కల నెరవేరిస్తే ప్రతి నెల 5 నుంచి 6 వేల రూపాయలు వాళ్ళకి ఆదాయానికి కొంత సమకూర్చినట్టుగా అవుతుంది. ప్రభుత్వం తక్షణమే పేదలకు ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని కోరుతా ఉన్నాం. ఎందుకనంటే వాళ్ళ ఇళ్ల స్థలాలకు సంబంధించి ప్రతి పేదవాడు కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. అద్దెళ్లలో అద్దెలు కట్టలేక ఇవాళ బయట పెరిగిపోయినటువంటి ధరల రీత్యా ఒక గజం స్థలం కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. అంచేత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి పట్టణంలో అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి. ఇప్పటికే 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మీరు ప్రకటించారు. కానీ వాళ్ళు పెరిగినటువంటి ఇంటి గృహ నిర్మాణ సామాగ్రి ధరల రీత్యా కనీసం 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా CPI ఆధ్వర్యంలో ఇళ్ల దరఖాస్తులు అందజేస్తా ఉన్నాం. ఈ ఇళ్ల దరఖాస్తులు వ్యక్తిగతమైనటువంటి అర్జీలతో ఈ నెల 15వ తారీఖున భీమవరం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అందరితోటి వ్యక్తిగత అర్జీలు జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తాం. ఇవాళ అందజేసినటువంటి అర్జీల్ని ఆన్లైన్ చేసి ఇవాళ ఇల్లు లేనటువంటి పేదలు, నిజమైనటువంటి పేదల్ని ఎంక్వైరీ చేసి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చే వరకు కూడా CPI పోరాడుతుంది. అంచేత ఎవరికైతే అర్హత ఉన్నారో మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు మంత్రిమండలి ఆమోదం జరిగింది. ఇవాళ శాసనసభలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన దరఖాస్తుల వివరాలు చెప్పడం జరిగింది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి ఈ దరఖాస్తులన్నింటిపైన విచారణ చేసి అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు కేటాయించి ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటన చేశారు. మీరు ఏదైతే ప్రకటన చేసి హామీ ఇచ్చారో దాన్ని తక్షణం అమలు జరిపి పేదవాని సొంత ఇంటి కల నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.